హాయ్ అండి. నెయిల్ పాలిష్లు గట్టిగా అయిపోతున్నాయని బయట పడేస్తున్నారా? అలా చేయొద్దండి. ఈ చిన్న చిట్కానైతే పాటించండి. nail polish ఎప్పుడు అయితే అవుతుందండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు nail polish పెట్టుకోవాలని చూసేసరికి ఈ విధంగా అయితే గట్టిగా అయిపోతుంది కదండి. మనం పార్టీస్కి, ఫంక్షన్స్కి అప్పటికప్పుడు కొత్త తెచ్చుకోవాలంటే టైం ఉండదు కదా. ఈ విధంగా కొంచెం వాటర్ తీసుకుని బాయిల్ చేసుకుని అందులో అయితే నెయిల్ పాలిష్లు అన్నింటినీ కూడా వేసేసి ఒక 5 మినిట్స్ అయితే ఉంచండి. తర్వాత నెయిల్ పాలిష్ని తీసుకుని ఈ విధంగా షేక్ చేసి తీసుకున్నట్టుగా అయితే మనకి ఎప్పటిలాగానే nail polish అనేది లిక్విడ్లో అయితే అయిపోతుందండి. దాన్ని అయితే తీసుకుని ఈ విధంగా నెయిల్స్కి అయితే పెట్టుకున్నట్టుగా అందంగా మనకైతే చక్కగా రెడీ అయిపోతుందండి. మనకు అప్పటికప్పుడు అయితే రెడీ అయిపోతుంది. కొత్త తెచ్చుకునే అవసరం ఉండదండి. పాత nail polish పడేసే అవసరం కూడా మనకు ఉండదు. మనకు nail polish కొనుక్కునే ఖర్చు కూడా తగ్గుతుందండి. ఈ విధంగా నెయిల్స్కి అయితే పెట్టుకున్నట్టుగైతే అందంగా ఉంటుందండి. ఈ టిప్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.